Hi guys, welcome back to my channel. Nenu me maha. Channel ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే please do like, share and subscribe our channel guys. ఈ వీడియో వచ్చేసి Thursday morning to evening shoot అయితే చేద్దాం అనుకుని అయితే వీడియో అయితే స్టార్ట్ చేశాను. పిల్లలు అయితే ఎర్లీగానే అయితే లేచేశారు. నేను బాబు గారు అయితే కొద్దిగా లేట్గా అయితే లేచామండి. లేవబోతుకి అయితే సెవెన్ అయితే అయిపోయింది. ఎప్పుడు ఎర్లీగానే లేస్తాం, ఈ రోజు ఎందుకో కొద్దిగా లేజీగా అయితే అనిపించింది. లేవగానే కొద్దిసేపు అయితే పిల్లలతో అయితే ఆడుకుంటున్నాను. చాలా వెదర్ అయితే కూల్గా అయితే ఉంది. సో మా పిల్లలతో అయితే ఇలా కూర్చుని చిన్న వీడియో బిట్ అయితే షూట్ చేద్దామని చేశాను. మా పిల్లలు లేవగానే అమ్మ బయట ఫ్లవర్స్ విడిచినాయి అమ్మ చూడు దా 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 అంటే బయట ఇదిగోండి వేసిన మొక్కనైతే బతికేసింది వేసే ఏ పనైనా. సో ఇక్కడ మా పిల్లలు మా అమ్మ అయితే ఫ్లవర్స్ అయితే కోస్తున్నారు. మనకు ఉన్న అలవాటే కదండి, బయటకు పల్లెటూరులో బయటకు వచ్చి ముందు నేచర్ అయితే ఎంజాయ్ చేశాను కొద్దిసేపు. అప్పుడు తర్వాతే ఫ్రెష్ అప్ అయ్యి అన్నీ అవుతాను. సో ఆ రోజు వచ్చేసి చిల్డ్రన్స్ డే డే రోజు కాబట్టి కొద్దిగా నైట్ కూడా లైట్గా పడుకున్నాను కదా. సో ఈ వీడియోని అయితే ఎవరైనా ఎండ్ వరకు చూసే లోపల ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి గైస్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల వీడియో అనేది మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తా అనుకున్న వాళ్ళకి ఒక ఒక ప్రాసెస్ అయితే చెప్దాం అనుకుంటున్నాను గైస్ నేను. మీకు ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోండి, ఏం కాదు సిస్టర్స్, ఎవరైనా సిస్టర్స్ are brothers ఏది ఇవ్వనండి. ఒకటే టార్గెట్ పెట్టుకోండి, మన ఛానల్ అన్నది వన్ ఇయర్ లోపు సక్సెస్ అవ్వాలి. అలానే మనం ఏమి రీయూజ్డ్ కంటెంట్ రానివ్వకండి, అలాగే కాపీరైట్ స్ట్రైక్స్ కానీ గైడ్లైన్స్ కానీ రానివ్వకండి గైస్. అవి రావడం వల్ల ఛానల్ అయితే మొత్తానికి అయితే లాస్ అయితే అయిపోతుంది. త్రీ స్ట్రైక్స్ వరకు అయితే ఉంటుంది గైస్. ప్లీజ్ చాలామంది తెలుసుకోవాల్సిందే, మనం ఛానల్ పెట్టాం కదా మనకి అంటారు, జీరో నాలెడ్జ్తో పెట్టినా కూడా మనం స్టార్ట్ చేయొచ్చండి ఛానల్ అన్నది. ఎలా అంటే మనం చేసే పని ఏదైనా మనం మంచిగా ఆలోచించుకుంటే మన బ్రెయిన్ అంటే మన మనసు ఏదనుకుంటే అది చేయాలనుకున్న వాళ్ళకి ఈజీగా అయితే సక్సెస్ అయితే అవుతుంది. సో నేను అలానే అనుకున్నానండి. ఎవరి సపోర్ట్ లేకపోయినా నా ఫ్యామిలీ సపోర్ట్ వల్ల నా ఛానల్ అయితే నేను సక్సెస్ అయితే సాధించాను. సో మేము ఆ రోజు చిల్డ్రన్స్ డే కదా, మా అక్క వాళ్ళ పాప హెయిర్ స్టైల్ అయితే చేయమని అయితే వచ్చింది, హెయిర్ కోమ్ చేయమని. ఇంకొన్ని హెయిర్ కోంబ్ అయితే చేసేస్తున్నాను. ఏందక్క ఈ మధ్యన మల్టీ టాస్కింగ్ వర్కులు చేస్తున్నాం అంటారు, ఏం కాదని మనకి హెయిర్ స్టైల్స్ వేయడం వచ్చు, అలానే మెహందీ పెట్టడం కూడా వచ్చు. నేను అవి వేసే లోపల అమ్మ అయితే ఇక్కడ టిఫిన్ అయితే రెడీ చేసింది, వీడియో అయితే అమ్మే షూట్ చేసింది. సో ఫైనల్గా అయితే ఇక్కడ పాపకైతే జడ కూడా వేసేసానండి. చూసారు కదా, జడ వేయడానికి నాకు మినిమం హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. చూస్తున్నారు కదా హెయిర్ స్టైల్ ఎలా ఉంది మరి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసాను. మరి హెయిర్ స్టైల్ బాగుంటే పాపకు కూడా బాగా సెట్ అయింది కదా అది. సో ఇక్కడ పాప వెళ్ళి మొత్తం అన్ని కంప్లీట్ అవబోతుకి నైన్ అయితే అయింది. బాగా కడుపులో ఎలకలైతే పరిగెడతాను. ఇప్పుడైతే టిఫిన్ చేయాలి పిల్లలకి తినిపించి. సో ఇలా వీడియో క్లిప్ అయితే తీసాను. మా పిల్లలైతే అమ్మ వీడియో తీస్తున్నావు కదా నవ్వుతున్నారు ఒక్కొక్కరుని. సో సేమియా ఉప్మా అంటే వాళ్ళకి చాలా అంటే చాలా ఇష్టం అండి పిల్లలిద్దరికి. సో టిఫిన్ అయితే చేసిన తర్వాత బాబుతో అయితే ఆడుతున్నా, రారా పిల్లకలు వేయించుకోరా అంటే నేను వేయించుకోనంటే వేయించుకోను అంటున్నాడు. అక్కడ ఇయర్ రింగ్ అయితే తగిలేసింది. సో ఫైనల్గా అయితే బాబుకి కూడా హెయిర్ కొంబ అయితే చేసేసానండి. ఇంకండి పిల్లలిద్దరిని అయితే ఇప్పుడు పిల్లల్ని అయితే ఫ్రెష్ అప్ చేయించాలి. పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అయిపోతే మనకి ఇంట్లో వర్క్స్ అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినట్టు అనిపిస్తాయి కదా. సో చెప్తున్నాను గైస్, ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్న వాళ్ళు ఒక టైమింగ్ అయితే ఫాలో అవ్వండి. మనకి బయట వాళ్ళ సపోర్ట్ అన్నది అనవసరం, బయట వాళ్ళు ఎన్నన్నా పట్టించుకోవద్దు. మన ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా అంటే అది మనం తీసుకోవాలి తప్ప కానీ బయట వాళ్ళు అన్నది అక్కడ వరకునే వదిలేయండి. ఛానల్ స్టార్ట్ చేయండి, మంచిగా సక్సెస్ అయితే వస్తుంది. ఎవరు బయట వాళ్ళు చెప్పింది అయితే పట్టించుకోవద్దు.
బయట వాళ్ళు ఎన్నో అంటారండి, అవన్నీ మనకి చెయ్యాలని అయితే కరెక్ట్ కాదు. ఒకటే చెప్తున్నా, మీరు ఛానల్స్ మీద మేము స్టార్ట్ చేయాలి, మాది సక్సెస్ అవ్వాలన్న పాయింట్ ఆఫ్ వ్యూ పెట్టుకోండి. ప్రజెంట్ డేస్లో మనం ఛానల్లో మనకు తెలిసిన విధానంగా స్టార్ట్ చేసుకుంటే మన ఛానల్ అయితే విత్ ఇన్ వన్ ఇయర్లో అయితే సక్సెస్ అవుతుంది. సో నేను అదే టార్గెట్ పెట్టుకున్నాను, అది విత్ ఇన్ వన్ ఇయర్లోనే సక్సెస్ అయితే అయింది. సిస్టర్ మీరు ఏం ఫాలో అయ్యారు టిప్స్ అనుకున్నా అడుగుదాం అనుకున్న వాళ్ళైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరికి అయితే ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను గైస్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకేమైనా ఉంటే చేయండి. ఇక్కడ ఎవ్రీ థర్స్డే సావుకార్ గారు అయితే వస్తారు, అక్కడ ఏమైనా కావాల్సిన ఇంట్లో గ్రోసరీ అయితే తీసుకున్నాము. సో ఇక్కడ టైం అయితే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయితే అయిపోతుంది. సో కర్రీకి అయితే ప్రిపేర్ చేయాలి. అలాగే కొన్ని షార్ట్ వీడియోస్ తీసుకుందాం కదా అని ఎర్లీగా కర్రీకి అయితే రెడీ చేసేసి స్టవ్ మీద పెట్టి అయితే వెళ్దాం అనుకున్నాను. షూట్స్ అయితే వీడియోస్ అయితే తీసుకుందామని ఇక్కడ పల్లీలు అయితే వేపేసాను పిల్లల కోసం. ఇక్కడ మసాలా అయితే మగ్గుతుంది. ఈ మసాలా మగ్గే లోపల ఒక చిన్న ట్విస్ట్ అయితే అయ్యింది గైస్. ఏమైందా, నేను మసాలా మగ్గుతుంది కదా అని పెట్టేసి కొన్ని రెండు షార్ట్ వీడియోస్ తీసి వచ్చే లోపల మసాలా అయితే శుభ్రం మాడిపోయింది. టేస్ట్ ఉంటుందా లేదా అనుకుని ఇంకా దాన్ని గచ్చాపిచ్చా ఏదో చేసేసి కలిపేసి పెట్టేశాను. సో మరి కర్రీ అయితే ప్రిపేర్ చేశాను కానీ టేస్ట్ తినే వరకు తెలియదు కదా అని వదిలేసాను. మరి చూసారు కదా, మనం ఏ పని అయినా చేసేటప్పుడు రెండు విధాల మీద రెండు పడవల మీద కాలేస్తే పని అవ్వదండి. ఏదో ఒక పని కంప్లీట్ అయ్యాకనే ఇంకో పని దగ్గరికి వెళ్ళాలని నాకైతే బుద్ధి వచ్చింది ఆ రోజే. సో కర్రీ అవ్వకుండా అంటే టూ అంటే కర్రీ మగ్గే అది ఆనియన్స్ మగ్గే లోపల చేసేద్దాంలే అన్నట్టు వెళ్ళాను. సో ఫైనల్గా అయితే లాస్ట్కి ఈ కూర అయితే మరి కూరనైతే అలా సిమ్లో పెట్టేసి ఇక్కడికైతే టూ డేస్ నుంచి అయితే బట్టలు ఆరేసుకోవద్దు. ట్యాప్ వచ్చినప్పుడు అయితే మేమైతే బట్టలు ఆరేసుకోవాలి. చాలా అంటే చాలా బట్టలు ఉన్నాయి. ఇక్కడ మేము బట్టలు ఆరేసుకుంటే మా పిల్లలు చేసే పని ఇదండి, ఇలా ఉంటుంది. సో ఫైనల్గా అయితే బట్టలన్నీ ఆరేయబోతుకి ఒక ట్వెల్వ్ థర్టీ వన్ అయితే అయిందండి. ఇదిగోండి మొత్తానికి తాళ్ళ మీద అయితే బట్టలు అయితే ఎలాడుతున్నాయి. అలాగా ఇవన్నీ ఇలా కంప్లీట్ అయ్యి వచ్చే లోపల కర్రీని అయితే సిమ్లో పెడితే ఫైనల్గా కర్రీ కూడా అయితే కంప్లీట్ అయిపోయింది. మాడిపోయిన కూర ఎలా ఉంటుందో ఇప్పుడైతే టేస్ట్ అయితే చేయాలి. ఇప్పుడు పిల్లలకైతే పెడుతున్నాను. ఇప్పుడు టిఫిన్ లంచ్ టైం అయితే వచ్చేసింది కదా, సో మరి పిల్లలకైతే తినిపించేసి లైవ్ అయితే పెడతాం కదా అని. సో పిల్లలకైతే ఇదిగోండి ఫుడ్ తినిపించి నేను తినాలి. సో కర్రీ వచ్చేసి చెప్పాను కదా శనగల కర్రీ అండి. సో డైలీ రొటీన్ అంటే ఇలానే ఉంటుంది గైస్ పిల్లలతోనే. సో మరి అక్కడ మేమైతే తినేసాము, నేను పిల్లలు అందరూ తినేసాక ఖాళీ చేసి ఇంకోండి ఈ గిన్నెలు అయితే కడగాలి. ఇప్పుడు ఆ గిన్నెలు కడిగేసుకుంటే ఫ్రీగా అయితే లైవ్ అయితే చేసుకోవచ్చు. సో అన్నీ కంప్లీట్ అయిపోయిందండి. ఇంక అన్నీ కంప్లీట్ అయిపోయాక ఇంక లైవ్ అయితే స్టార్ట్ చేశాను. లైవ్ ఎండింగ్ అయిపోయాక టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ అయితే అయింది. అందరూ బయటకు వచ్చేస్తుంటే అందరూ కడిగేసుకుంటున్నారు. ఏంటి ఇంతలా కడిగేస్తున్నారు అని అనుకుంటే, అవును కార్తీక పౌర్ణమి కదా, సో ట్యాప్ అయితే వస్తుంది అని మాకు కుళాయిలు వచ్చినప్పుడు పనులు చేసుకుంటామండి విలేజెస్లో. ఒకరు మొదలు పెడితే చాలు మిగతా వాళ్ళందరూ కూడా అబ్బో టైం అయిపోతుంది అన్నట్టు ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్స్ అయితే కంప్లీట్ చేస్తాను నేను కూడా. ఎందుకంటే ఇక్కడ ముగ్గులు అయితే పెట్టేశాను, నేనే పెట్టానండి. మరి నా పెట్టిన ముగ్గులు బాగున్నాయా చూడండి. ఇదిగోండి మా ముగ్గులు అయితే ఇలానే పెట్టుకున్నాం. కార్తీక పౌర్ణమి కదా, నేను పెట్టానే కానీ మా పిల్లలు అయితే దాన్ని కచాపిచ్చా చేసేసారు. ఇదిగోండి వీధి వాళ్ళందరూ కూడా నీట్గా కడిగేసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నారు. సో నేను అన్నీ పెట్టేసి వచ్చే లోపల మా పెద్ద పాప అయితే పడుకుంది ఆఫ్టర్నూనే. సరే పడుకుంది కదా నార్మల్గా అయితే అనుకున్నాను. సో నేను ఇక్కడికి వచ్చి చూడబోతే తెలిసిందే తనకి ఫుల్ ఫీవర్ అయితే వచ్చేసింది కోల్డ్ మీద అని.
పాప పిల్లలకు వెదర్ అయితే చేంజ్ అయ్యేటప్పటికి వెంటనే వాళ్ళకి క్లైమేట్ చేంజ్ అవుతే చాలు వాళ్ళ బాడీ చేంజ్ కూడా అయిపోతుంది కదా. సో పాపని ఎంత లేవగొట్టినా లేస్తలేదు. సో ట్యాబ్లెట్ అయితే వెయ్యాలి. ట్యాబ్లెట్స్ వేయం కదా పిల్లలకి, సిరప్ అయితే తీసుకున్నాం పారాసెటమాల్. రొంపకి మొత్తం మూడాట్లకి కఫ్కి సిరప్ అయితే వేసాను. లేవలేదు, పడుకుని కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటుంది కదా అని నా ఒళ్ళో పడుకోబెట్టుకున్నాను. సో ఇంకా అలా పడుకోబెట్టుకుని టైం కొద్దిసేపు అలా స్పెండ్ చేసేటప్పటికి టైం వచ్చి సెవెన్ అయితే అయింది. సెవెన్ అయితే తెలిసిందే కదా, కార్తీక మాసం అనగానే మన ఇంట్లో సంధ్యాదీపం అయితే పెడతాం కదా. అమ్మ అయితే ఇదిగోండి తులసి మొక్క దగ్గర తులసి మొక్క దగ్గర దీపం అయితే పెట్టేసిందండి అమ్మ. దీపం పెడదాం మా పిల్లలు దాన్ని అయితే అసలు ఆ వెలగనివ్వరు దీపాన్ని. సో అక్కడ పున్నం అది కార్తీక పౌర్ణమి అయితే వస్తుంది కదా, చంద్రుడు అయితే మునిగి ఉంది. ఇక్కడ ఫ్రెష్ అప్ అయితే అయ్యాను, ఫోటో అయితే తీసుకున్నాను. అలా ఇక్కడ మా పిల్లలు రెండు రా డిన్నర్ అయితే పెడతాను, రెండి రెండు నేను లైవ్ చేసుకుంటానంట. మేము ఆడుకుంటాం, నువ్వు తింటే తిను లేకపోతే మానే అన్నట్టయితే ఆడుకుంటున్నారు. చూస్తున్నారు కదా ఎంత చీకట్లో కూడా అంత చల్లటి గాల్లో ఆడుకుంటున్నారు. పాపకి సిరప్ పెట్టాక కొంచెం ఫ్రీ అయితే అయ్యింది. సో ఇక్కడైతే డిన్నర్ అయితే అయిపోయిన తర్వాత ఇక్కడ కూర్చుని అయితే ఆడుకుంటుండగా వాళ్ళకి ఒక ఫ్రెండ్ అయితే వచ్చిందండి. ఏ ఫ్రెండ్ అనుకుంటున్నారా, బొద్దింక అయితే వచ్చింది. ఆ బొజ్జిగా చంపితే వాళ్ళ ముగ్గురు ఒక చిన్న ఆట ఆడలేదు అనుకుంటే ఫుల్గా అయితే ఆడేశారు. ఇదండి వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune for next video.